ఒక సీనియర్ సిటిజన్గా నా ప్రయాణం నాకు కొత్త ప్రదేశాలను చూడటానికి, విశ్రాంతి తీసుకోవడానికి మరియు జీవితాన్ని సంతోషంగా ఆస్వాదించడానికి అవకాశాన్ని ఇస్తుంది. సౌకర్యం, భద్రత, సౌలభ్యంతో వృద్ధులకు అనుగుణంగా ప్రత్యేక పర్యటనలు రూపొందించబడ్డాయి. ఇవి ఆరోగ్యంగా ఉండటానికి, కొత్త స్నేహితులను కలవడానికి, అందమైన జ్ఞాపకాలను సృష్టించడానికి సహాయపడతాయి. నా ఆనందకరమైన అనుభవాన్ని మీతో పంచుకోవాలని కోరుకుంటున్నాను. ఈ రోజు మన టాపిక్ గ్రీకు మరియు రోమన్ శిల్పాలు, దీని ప్రాచీన కళ యొక్క గొప్ప కళాఖండాలు గురించి తెలుసుకోబోతున్నాము. గ్రీకు మరియు రోమన్ శిల్పాలు ప్రపంచ చరిత్రలో అత్యంత ప్రభావవంతమైన రెండు కళా సంప్రదాయాలను సూచిస్తాయి. ఇవి మానవత్వం, అందం, నిష్పత్తి మరియు వాస్తవికతను ఎలా అర్థం చేసుకుంటుందో రూపొందిస్తాయి. గ్రీకు శిల్పం సరళమైన రేఖాగణిత రూపాలతో ప్రారంభమైంది, కానీ మానవ శరీరం యొక్క ఆదర్శ నిష్పత్తులను ప్రతిబింబించే అత్యంత సహజమైన ప్రాతినిధ్యాలుగా పరిణామం చెందింది. గ్రీకు కళాకారులు సామరస్యం, సమతుల్యత మరియు కదలికపై దృష్టి సారించారు, దేవుళ్ళు, పౌరాణిక వీరులను జరుపుకునే రచనలను సృష్టించారు.
శరీర నిర్మాణ శాస్త్రం మరియు జీవసంబంధమైన భంగిమలపై వారి నైపుణ్యం పాశ్చాత్య కళ మరియు సౌందర్యశాస్త్రానికి పునాది వేసింది. క్రీస్తుపూర్వం 5వ మరియు 4వ శతాబ్దాలలో ఫిడియాస్, పాలీక్లీటోస్ మరియు ప్రాక్సిటెల్స్ వంటి కళాకారుల కళాఖండాలతో క్లాసికల్ గ్రీకు శిల్పం దాని శిఖరాగ్రానికి చేరుకుంది. దైవిక దయ మరియు భౌతిక పరిపూర్ణతను తెలియజేసే ప్రశాంతమైన కానీ శక్తివంతమైన వ్యక్తులను రూపొందించడానికి పాలరాయి మరియు కాంస్యాలను సాధారణంగా ఉపయోగించారు. కాంస్య మూలాలు తరచుగా కరిగిపోయేవి కాబట్టి, మిగిలి ఉన్న వాటిలో చాలా వరకు రోమన్ కాపీలు. గ్రీకులు కాంట్రాపోస్టో, సహజ వైఖరి ను ప్రవేశపెట్టారు, వారి విగ్రహాలలో ప్రవాహం మరియు చైతన్యాన్ని సృష్టించారు. వారి రచనలు కేవలం కళాత్మక వ్యక్తీకరణలు మాత్రమే కాదు, మత విశ్వాసం మరియు పౌరగర్వం యొక్క ప్రతిబింబాలు కూడా. తరువాత ఉద్భవించిన రోమన్ శిల్పం గ్రీకు సంప్రదాయాలచే తీవ్రంగా ప్రభావితమైంది, కానీ దాని స్వంత ప్రత్యేక గుర్తింపును అభివృద్ధి చేసుకుంది. రోమన్లు గ్రీకు ఆదర్శాలను ఆరాధించినప్పటికీ, వారు వాస్తవికత మరియు వ్యక్తిత్వంపై ఎక్కువ దృష్టి పెట్టారు. రోమన్ శిల్పులు చక్రవర్తులు, జనరల్స్ మరియు పౌరుల వివరణాత్మక చిత్రాలను రూపొందించారు, వ్యక్తిత్వం, వయస్సు మరియు శారీరక అసంపూర్ణతలను కూడా సంగ్రహించారు.
వారి శిల్పాలు రాజకీయ, చారిత్రక మరియు ఆచార ప్రయోజనాలకు ఉపయోగపడాయి. నాయకులను గౌరవించడం, సంఘటనలను రికార్డ్ చేయడం మరియు సామ్రాజ్య శక్తిని కీర్తించడం. వారు తోరణాలు మరియు స్తంభాలు వంటి స్మారక చిహ్నాలపై పెద్ద ఎత్తున రిలీఫ్లతో సహా శిల్ప రూపాలను విస్తరించారు. కలిసి, గ్రీకు మరియు రోమన్ శిల్పాలు పురాతన మధ్యధరా ప్రపంచం యొక్క కళాత్మక వెన్నెముకగా ఏర్పడ్డాయి. ఆధునిక కళ మరియు సంస్కృతిని ప్రేరేపించే శాశ్వత వారసత్వాన్ని మిగిల్చాయి. మైఖేలాంజెలో వంటి పునరుజ్జీవనోద్యమ మాస్టర్ల నుండి సమకాలీన మ్యూజియం సేకరణల వరకు, ఈ శాస్త్రీయ రచనలు అందం, తెలివితేటలు మరియు చేతిపనుల చిహ్నాలుగా మిగిలిపోయాయి. వాటి ప్రభావాన్ని వాస్తుశిల్పం, ప్రజా స్మారక చిహ్నాలు మరియు దేవుళ్ళు మరియు వీరుల గురించి ఆధునిక కథ చెప్పడంలో కూడా చూడవచ్చు. రోమన్ వాస్తవికతతో కలిపి గ్రీకు ఆదర్శాల యొక్క కాలాతీత చక్కదనం లోతు మరియు ప్రభావంలో సాటిలేని శిల్ప సంప్రదాయాన్ని సృష్టించింది. నా ఈ అనుభవాన్ని మీతో పంచుకోవడం నాకు సంతోషం. ఇది మీకు ప్రేరణ కలిగిస్తుందని ఆశిస్తున్నాను. మా విద్యా వీడియోలు నేర్చుకోవడాన్ని సులభంగా మరియు ఆసక్తికరంగా మారుస్తాయి. ఉపయోగకరమైన పాఠాలు, మంచి ఆలోచనలతో మీ అభివృద్ధికి తోడ్పడతాయి. చూసినందుకు ధన్యవాదాలు. మరిన్ని మంచి వీడియోల కోసం లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. జి. శోభనాద్రి రావు.